M news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలో గత ప్రభుత్వంలో నిర్మించిన టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకు అందించాలని కోరుతూ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీల సంయుక్త ఆధ్వర్యంలో నిరాహార దీక్ష చేపట్టారు. నిర్మాణాలను పూర్తి చేసి లబ్ధిదారులకు అందించాలని కోరారు. నిడదవోలు పట్టణంలో గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో పట్టణంలోని నిరుపేదలకు టిడ్కో ఇళ్లను నిర్మించారు. నిర్మాణాలు తుది దశలో ఉండగా ప్రభుత్వం మారడంతో గడిచిన ఐదు సంవత్సరాలుగా ఎటువంటి పనులు చేయకపోగా లబ్ధిదారులకు కేటాయించలేదు. ఇళ్లకు సంబంధించి లబ్ధిదారులు తమ వాటాగా చెల్లించవలసిన డబ్బును చెల్లించడంతో పాటు అద్దెళ్లలో మగ్గుతున్నారు. బ్యాంకుల్లో సైతం లబ్ధిదారుల తరపున రుణభారం పెరిగిపోతుంది. అధికారంలోకి వచ్చి పదవీకాలం ముగుస్తున్నా ఎటువంటి చర్యలు చేపట్టకపోవడంతో లబ్ధిదారులు ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని తెలుగుదేశం జనసేన పార్టీలు సంయుక్తంగా నిరాహార దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమంలో సంఘీభావం తెలిపిన వారు తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు సిపిఐ నాయకులు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. టిడ్కో ఇల్లు లబ్ధిదారులకు వెంటనే, టిడ్కో ఇల్లు లబ్ధిదారులకు వెంటనే. జై జనసేన, జై తెలుగుదేశం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జన. టిడ్కో ఇల్లు లబ్ధిదారులకు వెంటనే, టిడ్కో ఇల్లు లబ్ధిదారులకు వెంటనే, టిడ్కో ఇల్లు లబ్ధిదారులకు వెంటనే, టిడ్కో ఇల్లు లబ్ధిదారులకు వెంటనే.
ఈ దీక్షను ఉద్దేశించి ప్రముఖ న్యాయవాది, సందర్భ వాస్తవ్యులు శ్రీ మాణిక్యాలరావు గారిని తమ యొక్క సందేహాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఇల్లు వచ్చిందని డబ్బులు కట్టానండి. రెండు సార్లు లక్ష కట్టానండి.
ఎంత కట్టారమ్మా?
రెండు సార్లు రెండు పార్టీలు తలకా యాభై వేలు.
ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాల నుంచి వడ్డీ కడుతున్నానండి. అద్దె ఇంట్లో ఉంటున్నానండి. చాలా బాధపడుతున్నానండి.
ఆయన ఇల్లు ఇస్తలేకపోయాడండి. ఈ డబ్బులు ఇల్లు ఉండలేకపోతున్నాను. మగ దిక్కు లేదు. సాయంత్రం హోటల్లో పని చేసుకుని తింటున్నామండి. డబ్బులు కట్టి వడ్డీ కట్టలేకపోతున్నామండి. అద్దె అద్దె కొంపల్లోనే ఉన్నాం ఐదు సంవత్సరాల నుంచి. అప్పుడే ఇచ్చేస్తానండి, ఇల్లు చాలా బాగా కట్టాడు, డబ్బులు కట్టామని ఇల్లు అంటే పోతే ఇల్లు చూసామని ఎక్కడ దగ్గర మాట ఇచ్చారండి. ఇల్లు శుభ్రం చేసి ఇచ్చేస్తానని మొన్న జగన్ గారు మీటింగ్లో చెప్పి యాభై వేలు ఇస్తాను వడ్డీ కట్టండి అన్నారు. ఇల్లు మాకేమీ లేదండి.
చాలా బాధగా ఉంది.
నాయకులకి చెప్పారా మీరు ఇలాగ ఇలాగని చెప్పారు కదా, ఏమన్నారు?
చెప్పానండి, వస్తాయమ్మా వస్తాయమ్మా అని మూడు సంవత్సరాల నుంచి అలాగే అంటున్నారండి.
మన ఎమ్మెల్యే గారు చెప్పారు అలాగే ఉంది.
మీ ఇల్లు మీకు వచ్చేది, మీ ఇల్లు వచ్చేది, కంగారు పడకుండా అన్నారు అంతే. ఇప్పుడు ఏమీ లేదండి.
అందరికీ నమస్కారం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను ఎలా పీడించుకు తింటున్నారనే దానికి నిదర్శనం ఇక్కడ కూర్చున్న వీళ్ళిద్దరు మహిళలు. ఎందుకంటే ఈ రోజున ప్రతి ఒక్క మహిళలు కానివ్వండి, ప్రతి ఒక్క మధ్యతరగతి కుటుంబీకుల కళ ఏంటంటే ఒక సొంత ఇల్లు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు గతంలో కట్టించిన టిడ్కో ఇల్లు మరి ప్రజలకి అందుబాటులో ఉంటూ అవి ఎంతో ఇంద్రభవనంలా కట్టారు. మరి అటువంటి టిడ్కో ఇల్లు ఈ రోజున తుప్పు పట్టి పాములు పుట్లు పెట్టేసి ఈ రోజున ఆ ఇల్లు కనీసం జంతువులు కూడా లేని పరిస్థితుల్లో ఈ రోజున ఆ ఇల్లుని తీసుకొచ్చారు. మరి అటువంటి ప్రజానీకుడు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి నేను ప్రజల మనిషి అని చెప్పుకుంటున్నారు. అది దేనికి నిదర్శనం అని చెప్పేసి నేను ప్రజ జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఈ రోజున మీరు రావడం రావడంతోనే ప్రజల ప్రజలకు అన్నీ కూడా నేను వస్తే స్వర్ణాంధ్రప్రదేశ్ చేస్తానని చెప్పేసి మీరు రాకముందు మీరు ఎన్నో మాటలు చెప్పడం జరిగింది. మరి మీరు రాగానే మన ఆంధ్రప్రదేశ్ గ్రహణం పట్టినట్టుగా ఫస్ట్ మొదటి రెండు సంవత్సరాలు కూడా కరోనాతో గ్రహణం పట్టింది. తర్వాత మూడు సంవత్సరాలు మీ ఎమ్మెల్యే తినడానికి గ్రహణం పట్టారని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ కూడా నేను హెచ్చరిస్తున్నాను. మరి ఈ రోజు తీసుకుంటే కనుక టిడ్కో ఇల్లు చూస్తే ఈ రోజు నిడదవోలు టౌన్ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో రంగా రమేష్ గారు ఈ రోజున ముందుకొచ్చి ప్రజల తరపున నిలబడుతూ మౌన దీక్ష అనేది పెట్టడం జరిగింది. ఈ విషయంలోని కూడా మేము ముందుకొచ్చి జనసేన పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ ముందుకొచ్చి ప్రజల పక్షాన్ని నిలబడతామని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ కూడా తెలుపుతున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.